Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో ద్వితీయోపదేశ కాండం గురించి మీతో ప్రస్తావించడం జరిగింది. ద్వితీయోపదేశ కాండంని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, ద్వితీయోపదేశ కాండం వ్రాయబడిన కాలం ఎంత, ఎలా చదివితే మనకు అర్థమవుతుంది, ఎన్ని భాగాలుగా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని కూడా మీతో చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో యెహోషువ గ్రంథం గురించి మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుతున్నాను. యెహోషువ గ్రంథానికి వెళ్లే ముందు పాత నిబంధన గ్రంథంలోని ముప్పై తొమ్మిది పుస్తకాలను నాలుగు భాగాలుగా విడగొట్టారు. ఆ నాలుగు భాగాలు ఏంటో ముందుగా తెలుసుకుని తర్వాత యెహోషువ గ్రంథంలోనికి మనం వెళ్దాము. మొదటిగా ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి ఐదు ఖండాలను ధర్మశాస్త్రం అని పిలుస్తారు. దీన్ని మొదటి భాగంగా అయితే మొదటి భాగం మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రెండో భాగం వచ్చేసరికి యెహోషువ తర్వాత ఉన్నటువంటి పన్నెండు పుస్తకాలు ఏమైతే ఉన్నాయో వీటిని చరిత్ర గ్రంథాలుగా చెప్పారు. ఇది రెండవ భాగము. మూడో భాగం వచ్చేసరికి పద్య గ్రంథాలు, అవి ఐదు ఉంటాయి. ఆ తర్వాత మిగిలినవి ఏమైతే ఉన్నాయో వాటిని ప్రవక్తల గ్రంథాలు అంటారు. సో ఇవన్నీ కూడా నాలుగు భాగాలు, అంటే ముప్పై తొమ్మిది పుస్తకాలను నాలుగు భాగాలుగా డివైడ్ చేశారు. ఈ రకంగా మనం అర్థం చేసుకుంటే మనకు ఇంకొంచెం ఈజీగా అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక భాగం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి ఐదు కాండాలను ధర్మశాస్త్రం అని పిలుస్తాము. కాబట్టి ఇవి ఇప్పటికీ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనం చరిత్ర గ్రంథాల్లోకి ఎంటర్ అయిపోయాం. చరిత్ర గ్రంథాల్లోని మొట్టమొదటి పుస్తకమే యెహోషువ గ్రంథము. యెహోషువ గ్రంథంని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, యెహోషువ గ్రంథం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకోవాలి, ఒక వ్యక్తి పేరు మీదనే ఒక పుస్తకాన్ని దేవుడు పెట్టాడు అంటే ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిగా యెహోషువ అనే పేరు యెహోషువ గ్రంథంలో ఎందుకు పెట్టారు అని మనం చూస్తే, నార్మల్గా ప్రతి పేరులోని హిబ్రూ పదం ఏంటి, గ్రీకు పదం ఏంటి ఇవన్నీ చూస్తున్నాం కదండి. అలా యెహోషువ అనే పుస్తకాన్ని పాత నిబంధన గ్రంథంలో గ్రీకులోకి అసలు ఎలా తర్జుమా చేశారు ఫస్ట్ అంటే ఈసస్ ఈసస్ అనే పేరుగా తర్జుమా చేశారంట హిబ్రూ నుండి. ఈసస్ నుండి ఇంగ్లీష్లోకి ఏమో Joshua అని, ఆ తెలుగులోకి వచ్చేసరికి యెహోషువ గ్రంథము, ఈ రకంగా పేరు రావడం అయితే జరిగింది. దానికంటే మించినటువంటి వివరాలు మనకి యెహోషువ పుస్తకం గురించి కనబడ కారణం ఏంటంటే ఇదొక వ్యక్తి పేరు. ఇదొక వ్యక్తి పేరు అవడం చేత అసలు వ్యక్తి పేరు ఎందుకు పెట్టారు అంటే, నిజానికి యెహోషువ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైన పాత్రను పోషించిన వ్యక్తి ఎవరంటే యెహోషువ. యుద్ధాలు చేయడంలో కావచ్చు, సైన్యాన్ని నడిపించడంలో కావచ్చు, లేకపోతే వ్యక్తులను నడిపించే విధానంలో, వారికి భూభాగాన్ని పంచిపెట్టే విధానంలో ఒక నాయకుడిగా ప్రతి విషయంలో, అంటే యెహోషువ గ్రంథంలో ఉన్న ప్రతి సన్నివేశం, ప్రతి సందర్భం కూడా యెహోషువ చుట్టూ తిరుగుతుంది. ఏదైనా ఒక సినిమా తీస్తే దాంట్లో ఒక మెయిన్ క్యారెక్టర్ హీరోగా ఎలా ఉంటాడో యెహోషువ గ్రంథం అంతటికి ఒక మెయిన్ హీరోగా ఎవరుంటారు అంటే యెహోషువ.
కాబట్టి ఈ పుస్తకానికి యెహోషువ అని పేరు పెట్టారని కొంతమంది చరిత్రకారులు అయితే చెప్తారు. ఏది ఏమైనప్పటికీ యెహోషువ అనే పేరు ఒక వ్యక్తి పేరు, అందులో ఉన్న మెయిన్ క్యారెక్టర్ అతడు కాబట్టి యెహోషువ అని పేరు పెట్టడం అయితే జరిగింది. నిజానికి యెహోషువకు ఉన్నటువంటి పేరు యెహోషువయేనా? పాతలో ఏదైనా పేరుందా అంటే ఒక్కొక్క వ్యక్తికి కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి కదా. బైబిల్ గ్రంథంలోనే మనం చాలా మందిని చూస్తాం పేర్లు. ఇప్పుడు యాకోబుని చూడండి, మొదటగా యాకోబు, తర్వాత ఇశ్రాయేలు, అబ్రహాము, మొదటిగా అబ్రాము తర్వాత అబ్రహాము. అలా మొదటిగా ఉన్న ఒక వ్యక్తి పేరుని దేవుడు తర్వాత ఏదైనా మార్చాడా? అలా యెహోషువ పేరు ఏదైనా మార్చబడిందా అంటే యెహోషువ అనే పేరు దేవుడు మార్చలేదు. అసలు యెహోషువ అనే పేరు మొదట ఏముంటది అంటే హోషేయ. ఈ పేరు అక్కడ మనకు కనబడుతుంది అంటే సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం పదహారు వచనం చదివితే, దేశంలో సంచరించి చూచుటకు మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అని పేరు పెట్టెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఈ సందర్భం ఏంటంటే ఇశ్రాయేలీలోని ఒక్కొక్క గోత్రం నుండి ఆ ఒక్కొక్క వ్యక్తిని ఎన్నుకుని వాళ్ళని కనాను దేశాన్ని చూసి అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న పట్టణాలు, ప్రాకారాలు ఇవన్నీ ఎలా చూసి రమ్మని పన్నెండు మంది వ్యక్తులను పంపిస్తారు కదా. అలా పంపించబడిన సందర్భంలో హోషేయ అనే వ్యక్తికి యెహోషువ అనే పేరు మోషే పెట్టాడు. ఈ యెహోషువ అనే వ్యక్తి ఎవరు అంటే నూను అనే వ్యక్తి యొక్క కుమారుడు. ఇతడు ఏ గోత్రానికి చెందినవాడు అంటే ఎఫ్రాయిము అనే గోత్రానికి చెందినవాడు. మొదటగా హోషేయ అనే పేరును దేవుడు మార్చలేదండి, మోషే మార్చాడు. ఆ సందర్భం ఇది. ఇంకా హోషేయ అనే పేరుకు అర్థం ఏంటి, యెహోషువ అనే పేరుకు అర్థం ఏంటి అని మనం చూస్తే హోషేయ అనే పేరుకు రక్షణ అని అర్థమైతే యెహోషువ అనే పేరుకు వచ్చేసరికి యెహోవాయే రక్షణ అని అర్థం కలదు. ఇలా యెహోషువకు మొదట ఉన్న పేరును మార్చడం, ఈ రెండు పేర్లకు అర్థాల గురించి మనం తెలుసుకున్నాం. యెహోషువ గ్రంథంలోనికి వెళ్లే ముందు ప్రాముఖ్యమైన వ్యక్తి యెహోషువ గురించి కాబట్టి అసలు యెహోషువ ఎవరు, యెహోషువ గురించి ఒక పుస్తకాన్ని బైబిల్లో పెట్టడానికి కారణం ఏంటి, యెహోషువ యెహోషువ గ్రంథం స్టార్ట్ అయినప్పుడే ఉన్నాడా లేకపోతే ముందు గ్రంథాల్లో ఎక్కడైనా ఇతని గురించిన ప్రస్తావన మనకు కనబడిందా అని ప్రాముఖ్యంగా యెహోషువని గురించి కొన్ని విషయాలు తెలుసుకుని నెక్స్ట్ యెహోషువని గురించి ఫస్ట్ ఫస్ట్ ఆ పేరు ఎక్కడ మనకు కనబడుతుంది అంటే నిర్గమకాండంలో ఉంటుందండి. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుండి పదహారు వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ మనకు యెహోషువను గురించిన ప్రస్తావన కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సందర్భం ఏంటంటే రెఫీదీము అనే ఒక ప్రాంతంలో అమాలేకీయులు వచ్చి యుద్ధం చేస్తున్న సందర్భం. ఆ సందర్భంలో యుద్ధం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే పదవచనం చదివితే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం పదవచనం, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధం ఆడెను. చాలా మంది అనుకుంటారు యెహోషువ గ్రంథంలోనే యెహోషువ పేరు స్టార్ట్ అయి ఉంటుంది, అంతకు ముందు ఉండదు అని. కానీ నిర్గమకాండంలోనే యెహోషువను గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే బానిసలుగా ఉన్నటువంటి ఐగుప్తీయులందరినీ కూడా దేవుడు విడిపించి కనానుకు నడిపించారు కదా. అలా బానిసలుగా ఉన్న వారిలో ఎవరు ఉన్నారంటే యెహోషువ కూడా ఉన్నాడు. అంటే ఐగుప్తులో ఎన్నో బాధలు పడ్డాడు. ఐగుప్తు నుండి విడిపించేటప్పుడు దేవుడు చేసిన అద్భుత కార్యాలు చూశాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడం చూశాడు. తర్వాత బండ నుండి నీళ్లు రావడం, ఆకాశం నుండి ఆహారం అంటే మన్నా రావడం, ఆ తర్వాత ఇంకా ఎన్నో రకాల అద్భుతాలన్నీ కూడా ఎవరు చూసారంటే యెహోషువ చూశాడు. కారణం ఏంటంటే ఐగుప్తులో బానిసలుగా ఉండి విడిపించబడిన వారిలో యెహోషువ కూడా ఒకడు.
ఈ యెహోషువ వీళ్ళతో పాటు అంటే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒకానొక సందర్భంలో అమాలేకీయులతో యుద్ధం చేయాల్సిన విషయం వచ్చినప్పుడు, యుద్ధం చేయాల్సిన సమయం వచ్చినప్పుడు మోషే యెహోషువకి ఎలా అయితే చెప్పాడో అలా యుద్ధం చేసినట్లుగా యెహోషువ మనకు కనబడతాడు. అంటే ఈ సందర్భంలో ఒక యుద్ధ వీరుడిగా యెహోషువ మనకు కనబడతాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులు చాలా మంది బయలుదేరారు, వారిలో మోషే కూడా ఉన్నాడు. కానీ మోషే కనాను చేరలేదు. ఆ చూశాడు కానీ చూసి చనిపోయాడు. కానీ యెహోషువ మాత్రం ఐగుప్తు యొక్క బానిసత్వంలో నుండి విడిపించబడ్డాడు. ఎన్నో అద్భుతాలు చూశాడు, నలభై సంవత్సరాలు ప్రయాణం చేశాడు. చివరికి పాలు తేనెలు ప్రవహించే ప్రదేశమైనటువంటి కనానులో కూడా అడుగుపెట్టాడు. పాతతరం ఇశ్రాయేలీయులు అందరూ కూడా అరణ్యంలో చనిపోయారు. కేవలం కనానుకు వెళ్ళింది యెహోషువ, కాలేబు మాత్రమే. అంటే యెహోషువ కనానులో అడుగు పెట్టాడు పాత తరంలో నుండి. అంటే ఇతడు ఎంత గొప్పగా బ్రతికితే కనానులో అడుగు పెట్టగలిగాడు అంటే తప్పకుండా యెహోషువని గురించి మన ఛానల్ ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఈ టాపిక్ యెహోషువ పుస్తకం గురించి కాబట్టి ఇంక ఇంతకు మించి ఎక్కువ చెప్పట్లేదండి. నెక్స్ట్ అసలు యెహోషువకు మోషేకు ఉన్నటువంటి సంబంధం ఏంటి అని మనం చూసినట్లయితే నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివినట్లయితే, మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాళెంలోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువను యవ్వనస్తుడు గుడారంలో నుండి వెలుపలికి రాలేదనే మాట అక్కడ ఉంది. ఎవరండి? మోషే పరిచారకుడు. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనకు కనబడే మాట ఏంటంటే మోషే పరిచారకుడు అంట. అంటే మోషే దగ్గర పనిచేసేటటువంటి, పరిచర్య చేసేటటువంటి వ్యక్తి ఎవరు అంటే యెహోషువ. అంటే మోషే ఏం చెప్తే అది చేసే వ్యక్తి. అది ఏ సమయంలో అంటే ఏదో చిన్నపిల్లడుగా, లేదంటే ఏదో వృద్ధాప్యంలో, లేదంటే ఏజ్ అంతా అయిపోయిన తర్వాత కాదు, యవ్వన కాలంలో ఒక నడిపించి ఇశ్రాయేలీయులు నడిపించే నాయకుడికి పరిచర్య చేసేటటువంటి వ్యక్తి ఎవరు అంటే యెహోషువ. ఇలా ఎప్పటి వరకు అతడు పరిచర్య చేశాడంటే మోషే చనిపోయేంత వరకు కూడా పరిచర్య చేస్తూనే ఉన్నాడు. మోషే చనిపోయిన తర్వాత అతనికి నాయకత్వ బాధ్యతలు వచ్చినాయి, కానీ మోషే బ్రతుకున్నంత వరకు నాయకత్వ బాధ్యతలు అనేవి రాలేదు. అంటే సుమారుగా నలభై సంవత్సరములు, అంటే ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి కనానుకు వెళ్ళి ప్రయాణ మార్గం నలభై సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ నలభై సంవత్సరాలు కూడా యెహోషువ ఆ మోషేకు పరిచారకుడుగా, నమ్మకమైన పరిచారకుడు ఉన్నాడు. కాబట్టే దేవుడు మోషే తరువాత, నిజానికి మోషే స్థానంలో ఒక వ్యక్తిని పెట్టాలి అంటే దేవుడు ఎంత ఆలోచించి ఉండాలండి? ఎందుకంటే మోషే భూమి మీద ఉన్నటువంటి వారిలో మిక్కిలి సాత్వికుడు, దేవుని ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడు. అలాంటి వ్యక్తి యొక్క స్థానాన్ని భర్తీ చేయాలి అంటే ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్న వ్యక్తిని దేవుడు ఎన్నుకోవాలి? అలాంటి క్యారెక్టర్స్ అని యెహోషువలో ఉన్నాయి కాబట్టి దేవుడు యెహోషువను ఎన్నుకున్నాడు. అది ఒక రోజు రెండు రోజులు చూసింది కాదు, సుమారుగా నలభై సంవత్సరములు. ఇంకా ఇంకా యెహోషువ గురించి ఇంట్రడక్షన్ చెప్తే ఇంకెలానే ఉంటుంది. ఇంకా యెహోషువ గ్రంథంలోనికి వెళ్ళి మనం చదివితే యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనం మనం చదువుదాము. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు ఎలాగూ సెలవిచ్చననే మాట ఉంటుంది. అంటే అప్పటి వరకు యెహోవా యెహోషువ దగ్గరకు వచ్చి ప్రత్యక్షం అవ్వలేదా? సెలవు ఇవ్వలేదంటే సెలవు ఇవ్వలేదు. కారణం ఏంటంటే నాయకుడు ఒకడు ఉన్నాడు, అతడే మోషే. ఒక నాయకుడు ఉండగా నాయకుడు స్థానంలో వేరొక వ్యక్తికి దేవుడు ఎందుకు సెలవు ఇవ్వడం లేదంటే అతనికి ప్రత్యక్షం కావడం జరుగుతుంది. మోషే చనిపోయిన తర్వాత అంత గొప్ప స్థానానికి వెళ్ళే ఆ అర్హతలు యెహోషువకు ఉన్నాయి కాబట్టి యెహోషువను అందరూ ఎంపిక చేసుకుని అప్పుడు యెహోషువకు ప్రత్యక్షమయ్యి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు యెహోవా. చాలామంది కూడా అనుకుంటారు ఏమనంటే, నాకు ఏదైనా చిన్న జాబ్ రాగానే లేదంటే ఏదైనా ఒక చిన్న ఆధిక్యత రాగానే నాకు ఇంకా పై స్థాయిలోకి కావాలి, ఇంకా పై స్థాయిలోకి కావాలి అని ఏవేవో ఆలోచనలు చేసుకుంటారు. నిజానికి పై స్థాయిలోకి వెళ్ళడం ఓకే, కానీ మనకు తగిన సమయం అనేది ఒకటి ఉంటుంది. దేవుడు తగిన సమయం మందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద మనం దీన మనస్కులై ఉండాలనే మాట పేతురు గ్రంథంలో మనకు కనబడుతుంది. మనకు తగిన సమయం అంటే ఒకటి వస్తుంది. ఆ సమయం వచ్చేంతవరకు మనం ఎదురు చూడాలి. అలా యెహోషువ నలభై సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎందుకంటే అక్కడ నుండి బయలుదేరినప్పుడు అదే స్థానం, అంటే పరిచర్య చేసే స్థానం. కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాలు, సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఎవరైనా వచ్చి యెహోషువ నువ్వు ఏం చేస్తున్నావు అంటే యెహోషువ ఏం చేస్తాడు? పరిచర్య. అదేంటి నీకు సీనియారిటీ ఎన్ని సంవత్సరాలు ఉందిగా, పరిచర్య ఏంటి, నువ్వు నాయకుడు అయిపోవాలి కదా అంటే లేదు, ఇంకా అక్కడికి సమయం రాలేదు. సమయం ఎప్పుడు వచ్చిందంటే మోషే చనిపోయిన తర్వాత అతనికి సమయం వచ్చింది. కాబట్టి వీడియో చూస్తున్నటువంటి వాళ్ళరా, మీ జీవితంలో ఏదైనా ఒక స్థానం కావాలని కోరుకుంటున్నారేమో, ఆ స్థానం ఒకవేళ మీకు కావాలంటే ముందు దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా ఉంటే తగిన సమయంలో దేవుడే మీకు ఏ స్థానం కావాలో ఆ స్థానాన్ని దేవుడిస్తాడు. ఆ స్థానానికి ఎక్కిన తర్వాత మరొకడు ఆ స్థానం నుండి మిమ్మల్ని దించలేరు. అదేంటి అంటే యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం చదివితే, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉందును అనే మాట ఎవరంటున్నారంటే సాక్షాత్తు దేవుడైన యెహోవా. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా తోడై ఉంటాను, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవనేరడు అని అంటున్నాడు. కారణం ఏంటంటే యెహోషువ మోషే స్థానాన్ని కావాలని ఎప్పుడు కోరుకోలేదు, కానీ మోషే చనిపోయిన తర్వాత ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి దేవుడు సెలెక్ట్ చేశాడు. నీవు కావాలనుకున్నది నీవు అనుకుంటే నీకు రాదు, దేవుడు నిన్ను సెలెక్ట్ చేయాలి అంటే ఆయన బలిష్టమైన చేతుల క్రింద ఎప్పుడైతే దీన మనస్కులుగా మీరు ఉంటారో తప్పకుండా తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చిస్తారు దేవుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా యెహోషువను గూర్చి కొన్ని విషయాలు అయితే మనం చెప్పుకున్నాము. ఎందుకంటే యెహోషువను గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. సో మనకున్న వీడియోలో ఇంకా అంతకు మించి చెప్పడం కుదరదు కాబట్టి జస్ట్ ఇంట్రడక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ యెహోషువ గ్రంథంని యెహోషువనే రాశాడు అనడానికి ప్రాముఖ్యమైన వచనాలు ఏంటని మనం చూస్తే, మిగిలిన అరవై ఐదు పుస్తకాల్లో ఇది యెహోషువ రాశాడు అని అనడానికి ఎక్కువ వచనాలు ఏమి ఉండవండి. కాబట్టి యెహోషువ గ్రంథంలోనే ఈ పుస్తకాన్ని యెహోషువ రాశాడని చెప్పడానికి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా అని మనం చూసినట్లయితే మొదటిగా యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం చదివితే అక్కడ వచనంలో మనకు ఈ పుస్తకాన్ని యెహోషువ రాశాడు అనే విషయం అర్థమవుతుంది. అలాగే రెండవదిగా యెహోషువ గ్రంథము ఇంకా కొంచెం క్లారిటీగా ఇది యెహోషువనే రాశాడు అని చెప్పడానికి యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వచనాలు మనం చదివితే ఈ వాక్య భాగంలో ఇది యెహోషువనే రాశాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి యెహోషువ చనిపోతాడు కదా, తను చనిపోయిన విషయాన్ని యెహోషువ ఎలా రాస్తాడు అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. నిజానికి యెహోషువ చనిపోయారనే విషయం, ఆ తర్వాత యుద్ధాలను గూర్చి, మరణాలను గూర్చి ఈ విషయాలన్నీ ఎవరు రాశారు అంటే ఆ యాజకుడైన ఎలియాజరైనా లేకపోతే ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు, వీరిద్దరూ వ్రాసి ఉండవచ్చు అని కొంతమంది చరిత్రకారులు అయితే చెప్తారు. ఏదేమైనప్పటికీ రచయితను గూర్చి మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే యెహోషువ, అలాగే రహాబు అనే వేశ్య, ఎలియాజరు, అలాగే కాలేబు ఉంటాడు, కనానులో కనానులో ప్రవేశించిన పాత తరంలోని ఇశ్రాయేలీల వ్యక్తి. అలాగే ఆకాను శపించబడిన దానిలో కొంత తీసుకుని తర్వాత దాని ద్వారా ఎన్నో ఇబ్బందులు కొని తెచ్చుకుని తన కుటుంబాన్ని సైతం చంపేసుకున్నటువంటి వ్యక్తి ఆకాను. ఇతని గురించిన ప్రస్తావన. ముఖ్యమైన స్థలాలు ఏంటంటే యొర్దాను, ఆ తర్వాత యెరికో, యెరికో పట్టణాన్ని ఆనుకొని ఉన్న హాయి అని పట్టణం, ఆ తర్వాత గిబియోను అంటే సూర్యచంద్రులు ఆగిపోయిన సందర్భం ఉంటుంది కదా అది, తర్వాత గిల్గాలు. ఇవి ప్రాముఖ్యమైన స్థలాలు యెహోషువ గ్రంథంలో. ఇప్పుడు వచ్చేసి యెహోషువ గ్రంథం ఓపెన్ చేస్తే, అంటే ఇప్పటి వరకు మనం ఎవరు రాస్తారు ఏంటి విషయాలు తెలుసుకున్నాం, కానీ ఒకవేళ యెహోషువ గ్రంథం పూర్తిగా చదవాలి అంటే ఎలా చదివితే మనకు అర్థమవుతుంది అంటే ప్రాముఖ్యంగా రెండు భాగాలుగా మనం విడగొట్టి చదవాలి. ఈ రెండు భాగాలు ఎలా అని మనం చూసినట్లయితే మొదటిగా ఒకటో అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు ఒక భాగం అయితే, పదమూడవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు రెండవ భాగము. మొదటి భాగంలో మనకు ఏమేం కనబడతాయి అని మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు దేవుడు వాగ్దానం చేసిన కనానును అంటే కనాను యొక్క భూభాగాన్ని ఎలా ఆక్రమించారు, ఎలా యుద్ధం చేశారు అనే విషయాలన్నీ కూడా ఒకటి నుండి పన్నెండవ అధ్యాయంలో మనకు కనబడతాయి. రెండవ భాగం వచ్చేసరికి పదమూడవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు. ఇదేంటంటే ఏదైతే ఆక్రమించుకున్నారో భూభాగాన్ని, అలా ఆక్రమించుకున్న భూభాగాన్ని పన్నెండు గోత్రాలకు పంచిపెట్టడం గురించి పదమూడవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు ఉంటుంది. ఇది ఎవరికి అర్థమవుతుంది అంటే ఎంతో కొంత యెహోషువ గ్రంథం గురించి మాకు తెలుసు అన్న వాళ్ళకు ఇలా రెండు భాగాలు చేసి చదివితే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అలా కాకుండా మాకు అసలు యెహోషువ గ్రంథం గురించి తెలియదండి, ఇప్పుడు మీరు చెప్తేనే అర్థమవుతుంది, ఇది మేము బేసిక్స్ నేర్చుకుంటున్నాము అనుకునే వాళ్లకు ఒక్కొక్క అధ్యాయంలో ఏముంది అనేది ప్రాముఖ్యంగా ఇంట్రడక్షన్, అవుట్లైన్ అంటారు కదా, ఇది ఈ మ్యాటర్ అంతా ఒక చిన్న లైన్లో చెప్పాడు, అలా చెప్తాను. మీరు ఇది ఈ వీడియోని మీరు చూస్తూ నోట్ చేసుకుని తర్వాత చదివితే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. ఒకటో అధ్యాయానికి వచ్చేసరికి ఒకటి నుండి పన్నెండు అధ్యాయాలు మొదటి భాగం అని చెప్పాం కదా. ఒకటో అధ్యాయం వచ్చేసరికి మోషే తర్వాత నెక్స్ట్ నాయకుడు ఎవరంటే యెహోషువ.
యెహోషువ నాయకుడుగా అవ్వడం గురించి, ఒకవేళ నీవు నాయకుడు అయితే నీకు ఎవరైతే ఎదురొస్తారో వాళ్ళని అవసరమైతే నేనే చంపేస్తాను, నీ ఎదుట ఎవరు నిలవ నేరరు అని దేవుడే అభయం ఇవ్వడం, ఈ రెండు విషయాలు కూడా ఒకటో అధ్యాయంలో మనకు కనబడతాయి. రెండవదిగా వచ్చేసరికి రాహాబు అనే వేశ్యను గూర్చి. ఈ వేశ్య ఎవరు, ఆ వేశ్య దగ్గరకు ఎవరు, ఎంతమంది వ్యక్తులను యెహోషువ పంపాడు, ఈమెది ఏ ప్రాంతం, యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో ఈమె ఎలా చేర్చబడింది, ఈ విషయాలన్నీ కూడా మనకు రెండవ అధ్యాయంలో కనబడతాయి. మూడవ అధ్యాయం వచ్చేసరికి యొర్దాను దాటడం, ఎర్ర సముద్రంలో ఏ రకంగా అయితే దేవుడు పాయలు చేసి ఇశ్రాయేలీల మొదటి తరం వారిని ఆ దాటించాడో అలాగే యొర్దాను కూడా రెండు వైపులుగా చీలి మధ్యలో ఆరున్నెల కనబడి అందులోంచి ఇశ్రాయేలీలు వెళ్ళినట్లుగా, ఆ ఎర్ర సముద్రంను పాయలు చేసినట్లే యొర్దాను కూడా పాయలు చేసినట్లుగా మనకు మూడవ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి పన్నెండు రాళ్లను సాక్ష్యార్థంగా అక్కడ పెట్టడం. ఎవరైతే పన్నెండు గోత్రాల వారు ఉన్నారో పన్నెండు గోత్రాల్లోంచి పన్నెండు రాళ్లను తీ తీసుకుని వచ్చి యొర్దాను దాటిన తర్వాత వాళ్ళు రాళ్లను సాక్ష్యాలుగా పెట్టడం అనేది నాలుగవ అధ్యాయంలో కనబడుతుంది. ఐదవ అధ్యాయానికి వచ్చేసరికి సున్నతిని గూర్చి. అంటే పాత తరం వాళ్ళందరూ కూడా సున్నతి చేయబడ్డారు, కానీ వాళ్ళందరూ కూడా అరణ్యంలో చనిపోయారు. కానీ క్రొత్త తరం వాళ్ళు సున్నతి చేయబడలేదు కదా, కాబట్టి సున్నతి చేయాలి, వీళ్ళు ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి సున్నతి జరగాలి అని చెప్పడం, అలాగే ఆకాశం నుండి కురిసిన మన్నా ఆగిపోవడం, పస్కా పండుగ ఆచరించడం, ఇవన్నీ కూడా ఐదవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా ఆరవ అధ్యాయానికి వచ్చేసరికి యెరికో పట్టణాన్ని ఎలా జయించాలి అని ఒక సైంటిఫిక్గా ఆరు రోజులు యెరికో చుట్టూ ఒకసారి తిరిగి బోర ఊదాలి అని, ఏడవ రోజు వచ్చేసరికి ఏడు సార్లు తిరగాలి అని, ఆఖరిసారి ఆర్భాటంతో కేకలతో నరిచినప్పుడు ఎవరైతే యెరికో పట్టణస్తులు ఉన్నారో వాళ్ళు యెరికో గోడలు, యెరికో ప్రాకారాలు ఎక్కుతారు. అదే సమయంలో యెరికో ప్రాకారాలు కూలిపోతాయి, అక్కడ ఉన్న వారందరూ కూడా చనిపోతారు. ఈ రకంగా మీరు యెరికో పట్టణాన్ని జయించవచ్చని ఒక సైంటిఫిక్గా వారు ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవన్నీ కూడా ఆరవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా ఏడవ అధ్యాయానికి వచ్చేసరికి ఆకాను గురించి. అయితే యెరికో పట్టణంలో దేవుడు స్వాధీనం చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఏది తీసుకోకూడదు అంటాడు. కారణం ఏంటంటే అది శపించబడినది కాబట్టి దాంట్లో ఉన్న వస్తువులు కానీ ఏమీ మీరు తీసుకోకూడదని చెప్పినప్పుడు ఆకాను అనే వ్యక్తి అందులో ఉన్నటువంటి కొన్ని వస్తువులకు ఆశపడి అవి దొంగతనం చేస్తాడు. దేవుడు చెప్పాడు అంటే తప్పకుండా చేయాలి కదండి. ఆకాను చేసిన తప్పిదం వల్ల వారు నెక్స్ట్ హాయి అనే పట్టణాన్ని స్వాధీనపరచుకోవాలి. అలా ఇశ్రాయేలీల్లోని కొంతమంది స్వాధీనపరచుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు యుద్ధంలో ఓడిపోతారు. వాటికంటే ఎంత గొప్ప రాజుల్ని ఓడించినటువంటి వీళ్ళు చిన్న హాయి పట్టణాన్ని ఓడించలేకపోతారు. కారణం ఏంటంటే ఆ చేయొద్దు అన్న పని చేసిన వ్యక్తి వాళ్ళ వాళ్ళలోనే ఉన్నాడు, అంటే ఆకాను అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి అతని ద్వారా యుద్ధానికి వెళ్ళిన వీళ్ళు గెలవలేకపోతారు. ఈ విషయాలన్నీ కూడా ఏడవ అధ్యాయంలో ఉంటుంది. ఎనిమిదవ అధ్యాయానికి వచ్చేసరికి మరలా హాయిపట్నం మీదకి వెళ్ళడం, ఆ తర్వాత యుద్ధం చేయడం, విజయం పొందడం, ఈ విషయాలన్నీ కూడా మనకు కనబడతాయి. తొమ్మిదవ అధ్యాయానికి వచ్చేసరికి గిబియోనీయుల మోసం. అంటే గిబియోని అంటే కనాను దేశంలో ఏడు రకాల జాతులు ఉంటారు. ఈ ఏడు రకాల జాతుల్ని కూడా వీరు స్వాధీ అంటే వీళ్ళు ఏడు రకాల జాతుల్ని కూడా యుద్ధం చేసి వాళ్ళను గెలిచి అందులోకి వెళ్ళాలి. ఒక్కొక్కరిని కూడా స్వాధీనం చేసుకునే సమయానికి వచ్చేసరికి గిబియోనీయులు అనే ఒక జాతి ఉంటారు ఏడు జాతుల్లో.
ఆ గిబియోనీయులు తెలివిగా గిబియోనీయులు మేము అని చెప్పకుండా వేరొక మారు వేషంలో వచ్చి మేము మీతో పాటే ఉంటాము అని చెప్పి వీళ్ళతో కలిసిపోతారు. ఈ విషయాలన్నీ తొమ్మిదో అధ్యాయంలో మనకు కనబడతాయి. పదో అధ్యాయానికి వచ్చేసరికి ఇంతకు ముందు ఇది లేదు, ఇక ముందు ఇది రాదు అనే ఒక ఇంపార్టెంట్ సన్నివేశం అక్కడ జరుగుతుంది. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారు కదా, అదేంటంటే సూర్య చంద్రులు ఆగిపోవడం. ఇక్కడ యుద్ధం చేయాల్సిన ఒక పరిస్థితి వచ్చినప్పుడు యుద్ధం కంప్లీట్ అయ్యేంత వరకు సూర్య చంద్రులు ఆగిపోయినట్లుగా పదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా పదకొండవ అధ్యాయానికి వచ్చేసరికి ఉత్తర కనాన్ను ఎలా జయించారు అనే విషయం పదకొండవ అధ్యాయంలో కనబడితే, పన్నెండవ అధ్యాయానికి వచ్చేసరికి సుమారుగా ముప్పై మంది పైగా ఉన్నటువంటి రాజులతో వాళ్ళు ఎలా యుద్ధం చేశారు, ఆ తర్వాత ఎలా గెలిచారు, ఈ విషయాలన్నీ కూడా పన్నెండవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇక్కడికి మొదటి భాగం కంప్లీట్ అయింది. రెండో భాగం వచ్చేసరికి పదమూడవ అధ్యాయం నుండి, ఇది ప్రాముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మనం చెప్పుకోవడానికి కాదు, ఎందుకంటే పదమూడో అధ్యాయం నుండి ఇరవై రెండో అధ్యాయం వరకు కూడా గోత్రాలకు ఎవరెవరికి ఏదేది పంచిపెట్టారు అనే విషయం మనకు తెలుస్తుంది. సో ఇది నేను చెప్పడం కంటే మీరు చదివితేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ గోత్రంలో ఇది, ఈ గోత్రంలో ఇదని నేను చెప్పేదానికంటే మనం చదువుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ప్రాముఖ్యంగా మీకు ఏ గోత్రాలకి ఎలా పంచిపెట్టారు అనే విషయం ఎలా అర్థమవుతుంది అంటే, ఇశ్రాయేలీయులకు మొత్తం పన్నెండు గోత్రాలు కదండి. పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రాన్ని దేవుడు యాజకత్వంగా ఎంపిక చేసుకున్నాడు. అంటే మిగిలిన పదకొండు గోత్రాలు వారికి ఉన్న స్వాస్థ్యాన్ని, వారు తినే ఆహారాన్ని, వాళ్ళు చేసే ప్రతిదాన్ని ఇప్పుడు మనం దైవ సేవకులకి ఎలా ఇస్తున్నామో అలా యాజకులకి ఇవ్వాలి. అది లేవి గోత్రం, వాళ్ళకి స్వాస్థ్యం ఉండదు, వాళ్ళకి ఏమీ ఉండవు, వాళ్ళు కేవలం మందిరంలో సేవ చేయడం మాత్రమే. మిగిలిన పదకొండు గోత్రాలు మళ్ళీ పోషిస్తారు. కాబట్టి ఆ లేవి గోత్రం పదకొండు గోత్రాల్లోంచి ప్రక్కకు సైడ్ అయితే యోసేపు స్థానంలో యోసేపు కుమారులైన మనష్షే, ఎఫ్రాయిము వీరిద్దరూ కూడా గోత్రాలు చేర్చబడతారు. లేవికి యోసేపుకు బదులుగా మనష్షే, ఎఫ్రాయిము గోత్రాల్లో చేర్చబడి టోటల్గా పన్నెండు గోత్రాలు అయితే అవుతాయి. ఇప్పుడు పన్నెండు గోత్రాలు భూభాగాన్ని పంచుకోవాలి కదండి. భూభాగాన్ని పంచుకునేటప్పుడు యొర్దాను దాటడానికంటే ముందు రెండున్నర గోత్రాలకు భూభాగాన్ని అక్కడే పంచేస్తారు. ఈ విషయం మనకి ఎక్కడ కనబడుతుంది అంటే యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండు వచనంలో కనబడుతుంది. మరియు రూబేనీయులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్రపు వారికిని అనే మాట ఉంటది. రూబేనీయులు, గాదీయులు మనష్షేలోని సగం గోత్రం వాళ్ళకి ఆ యొర్దాను నది యువతలని భూభాగాలను పంచిపెట్టేస్తారు. మిగిలిన గోత్రాలన్నిటికీ కూడా కనాన్లోని స్వాస్థ్యం ఎలా పంచిపెట్టారు అనే విషయాలు మనం పన్నెండవ అధ్యాయం నుంచి చదివితే అర్థమవుతుంది. ఇది పన్నెండు గోత్రాలకు ఎలా పంచిపెట్టాలి ఏంటి అనేది మీరు చదివితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ కొంచెం వీడియోలో మిగిలినవి కూడా చెప్పడం అనేది అంత ఈజీ కాదు కాబట్టి ఏ గోత్రానికి ఏది ఇచ్చారు అనే విషయాన్ని ఇక్కడితో చెప్పడం అయితే జరిగిందండి.
నెక్స్ట్ వచ్చేసి ప్రాముఖ్యంగా పద్నాలుగో వచనంలో కాలేబు అనే ఒక వ్యక్తి కనబడతాడు. అతని గురించి మనం స్పెషల్గా ఒక వీడియో చెప్పుకుందాము. ఇంకా ఇరవై మూడవ అధ్యాయానికి వచ్చేసరికి యుద్ధం చేసినది దేవుడే అని, దేవుని యొక్క గొప్పతనం గురించి ఇరవై మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఆఖరికి ఇరవై నాలుగో అధ్యాయానికి వచ్చేసరికి యెహోషువ చివరి మాటలు. యెహోషువ చనిపోయేటప్పుడు అతడి చివరి పలుకులుగా ఏంటంటే, మీరు ఎవరిని సేవించరంటే కనాను దేశంలో ఉంటూ మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరిని సేవించినా నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవిస్తామని ఒక ఎక్సలెంట్ వర్డ్ చెప్పి అతను చనిపోయినట్లుగా ఇరవై నాలుగో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇది యెహోషువ పుస్తకము, యెహోషువ గ్రంథము మొదటి నుండి ఇరవై నాలుగు అధ్యాయాల యొక్క వివరణ. ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు అనేది మ్యాక్సిమం అవుట్లైన్గా ఉన్న ప్రతి ఒక్కటి మీకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు బైబిల్ ఓపెన్ చేసి చదివితే మీకు ఇంకా మరింతగా అర్థం అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. చూసారు కదండి, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం యొక్క పూర్తి వివరణ మీతో చెప్పడం అయితే జరిగింది. అంటే ఒక అవుట్లైన్గా చెప్పాను. మీరు బైబిల్ ఓపెన్ చేసి చదివితే ఇంకా మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో యెహోషువ గ్రంథం మీకు అర్థం కావాలంటే ప్రాముఖ్యంగా ముందు చెప్పబడిన గ్రంథాలన్నీ కూడా, అంటే ఆదికాండము, నిర్గమకాండం వరకు, అంటే ఆదికాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు మీకు అన్నీ కూడా చదివితే ఇది కొంచెం ఈజీగా అర్థమవుతుంది, లేదంటే కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి అన్ని వీడియోలు ఫాలో అవుతే మీకు చెప్పబోయే ప్రతి వీడియో కూడా అర్థమవుతుంది. అంతేనండి ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. దానికంటే ముందు నేను పెట్టే వీడియోని అనేక మందికి షేర్ చేయండి. దాని అలా చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులు అవుతారు. అటువంటి కృపా దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్. మరలా న్యాయాధిపతులు అనే పుస్తకంతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ వందనములు.